ప్రముఖ choreographer jani master ఇవాళ upparapally కోర్టులో హాజరుపరచనున్నారు. గోవాలో అరెస్ట్ చేసిన పోలీసులు రాత్రి హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఎస్ఓటీ కార్యాలయంలో జానీ మాస్టర్ను పోలీసులు విచారిస్తున్నారు. తనపై పలుమార్లు లైంగిక దాడులకు పాల్పడ్డాడంటూ మహిళా కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై కేసు నమోదైంది. గోవాలో ఎస్ఓటీ పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. గోవాలోని ఓ లాడ్జిలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అక్కడి కోర్టులో హాజరుపరచగా హైదరాబాద్ తీసుకొచ్చారు. ప్రముఖ choreographer jani master ఇవాళ upparapally కోర్టులో హాజరుపరచనున్నారు. గోవాలో అరెస్ట్ చేసిన పోలీసులు రాత్రి హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఎస్ఓటీ కార్యాలయంలో జానీ మాస్టర్ను పోలీసులు విచారిస్తున్నారు. తనపై పలుమార్లు లైంగిక దాడులకు పాల్పడ్డాడంటూ మహిళా కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై కేసు నమోదైంది. గోవాలో ఎస్ఓటీ పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకొచ్చారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్,
జానీ మాస్టర్ నిన్న గోవా నుంచి రాత్రి హైదరాబాద్ కు తీసుకొచ్చారు. అయితే ఎస్ఓటి కార్యాలయంలో కూడా జానీ మాస్టర్ ని విచారిస్తున్నారు. మొత్తానికి చూస్తే జానీ మాస్టర్ సంబంధించి అన్ని కోణాల్లో కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ ని కూడా విచారించిన దాని తర్వాత ఈ రోజు upparapally కోర్టులో కూడా హాజరుపరుస్తారు. ఎందుకంటే ఇప్పటికే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు ఆ విధంగా కూడా దీనికి సంబంధించి అదే కోణంలో విచారణ కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికే ఈ కేసులో తనను మతం మార్చుకోవాలని చెప్పి కూడా ఒత్తిడి చేశారు. అంతేకాకుండా మతం మార్చిన దాని తర్వాతనే పెళ్లి చేసుకోవాలని చెప్పి కూడా ఒత్తిడి తేవడంతో దానిపైన కూడా పోలీసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ కోణంలో చూస్తే jani master సంబంధించి ఇప్పటికే ఇంకా ఎవరెవరు ఉన్నారో, దీనికి సంబంధించి ఇంకా ఉన్నారా లేరా అంటే ఇంకా ఆ యొక్క కేసులో అంటే బాధితుల తరఫున ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారా లేరా అని దానిపైన కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రం jani master విషయంలో ఈ రోజు పూర్తిగా విచారణ కొనసాగిస్తారు. విచారణలో భాగంగా పోలీసులు కస్టడీ కూడా కోరే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కస్టడీలో తీసుకున్నాక దీనికి సంబంధించి పూర్తిగా విచారణ కొనసాగించాలి. విచారణలో ఇంకా jani master ఎలాంటి విషయాలు చెప్తారనేది మాత్రం పోలీసులు కూడా ఆ దీనిపైన స్పెషల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అయితే jani master ను కూడా రాత్రంతా విచారణ కొనసాగించారు. విచారణలో కొంత సమాచారం చెప్పారు. చెప్పిన మేరకు పోలీసులు మాత్రం అంతా కూడా రికార్డ్ చేశారు స్టేట్మెంట్ కూడా.
Right
అయితే ఈ రోజు ఆ మధ్యాహ్నం తర్వాత కోర్టులో హాజరుపరిచే అవకాశం కూడా కనిపిస్తుంది.
right Pavan, thank you. So అది అత్యాచారం జానీని పోలీసులు హైదరాబాద్ తీసుకొచ్చారు. గోవా నుంచి తెల్లవారుజామున హైదరాబాద్కు తరలించి రహస్య ప్రదేశంలో విచారిస్తున్నారు. విచారణ అనంతరం ఆయన్ను upparapally కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.